కీర్తనల గ్రంథము యాభైవ అధ్యాయం దేవాది దేవుడైన యహోవ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు తూర్పు దిక్కు మొదలుకొని పడమటి దిక్కు వరకు భూనివాసులను రమ్మని ఆయన పిలుచుచున్నాడు పరిపూర్ణ సౌందర్యము గల సియోనులో నుండి దేవుడు ప్రకాశించుచున్నాడు మన దేవుడు వేంచేయుచున్నాడు ఆయన మౌనముగా నుండడు ఆయన ముందర అగ్ని మండుచున్నది ఆయన చుట్టూ ప్రచండవాయువు విసరుచున్నది ఆయన తన ప్రజలకు న్యాయము తీర్చుటకాయి చేత చేతనాతో నిబంధన చేసుకొనిన నా భక్తులను నా సమకూర్చుడని మీది ఆకాశమును భూమిని పిలుచుచున్నాడు దేవుడు తానే న్యాయకర్తయ్యున్నాడు ఆకాశము ఆయన నీతిని తెలియజేయుచున్నది నా జనులారా నేను మాటలాడబోచున్నాను ఆలకించుడి ఇస్రాయేలు ఆలకింపుము నేను దేవుడను నీ దేవుడను నేను నీమీద సాక్ష్యము పలికెదను నీ బలుల విషయమై నేను నిన్ను గద్దించుటలేదు నీ దహనబలు నిత్యము నాయదుట కనబడుచున్నవి నీ ఇంట నుండి కోడెనైనను నీ మందలో నుండి పొట్టేళ్లనైనను నేను తీసుకొనను అడవి మృగములన్నయూ వేయి కొండలమిది పశువులన్నూ నావేగదా కొండలలోని పక్షులన్నిటినీ నేనెరుగుదును పొలములలోని పశ్వాదులు నా వశమైయున్నవి లోకమును దాని పరిపూర్ణతయు నావే నేను ఆకలిగుననను నీతో చెప్పను వృషభముల మాంసము నేను తిందునా పొట్టేళ్ల రక్తము త్రాగుదునా దేవునికి స్థుతి యాగము చేయుము మహోనతునికి నీ మ్రొక్కుబడులు చెల్లించుము ఆపత్కాలమున నీవు నన్ను గుర్చి మోరపెట్టుము నేను నిన్ను విడిపించదను నీవు నన్ను మహిమ పరచెదవు భక్తిహీనులతో దేవుడు ఇట్లు సెలవిచ్చుచున్నాడు నా కట్టడలు వివరించుటకు నీకేమి పని నా నిబంధన నీనోట వచించదవేమి దిద్దుబాటు నీకు అసహ్యము గదా నీవు నా మాటలను నీ వెనుకకు త్రోసివేసెదవు నీవు దొంగను చూచినప్పుడు వానితో ఏకీభవించెదవు వ్యభిచారులతో నీవు సాంగత్యము చేసెదవు కీడు చేయవలెనని నీవు నోరు తెరచుచున్నావు నీ నాలుక కపటము కల్పించుచున్నది నీవు కూర్చుండి నీ మీద కొండెములు చెప్పుచున్నావు నీ తల్లి కుమారుని మీద అపనిందలు మోపుచున్నావు ఇట్టి పనులు నీవు చేసినను నేను మవునినయుంటిని అందుకు నేను కేవలము నీవంటివాడనని నీవనుకొంటివి అయితే నీ కన్నులేదుట ఈ సంగతులను నేను వరుసగా ఉంచి నిన్ను గద్దించదను దేవుని మరచువారలారా దీని లేని ఎడల నేను మిమ్మును చీల్చివేయుదును తప్పించు వాడెవడును లేకపోవును స్తుతి అగము అర్పించువాడు నన్ను మహిమ మహిమపరచుచున్నాడు నేను వానికి దేవుని రక్షణ కనుపరచునట్లు వాడు మార్గము సిద్ధపరుచుకొనెను